కువైట్ లాస్ట్ అంటే ఎదురు కనిపిస్తుంది కదా, అది ఇరాక్ బార్డరు. ఇరాక్ బార్డర్ ఆనుకొని ఉన్న సూపర్ మార్కెట్. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మా కంపెనీ ఇక్కడ నీరు ఎక్స్పైరీ ఉన్నాయి, అవి తీసుకోవడానికి వచ్చాను. అదో అక్కడ ఎదురు కనిపిస్తుంది కదా, అదే ఇరాక్ బార్డర్. అక్కడ దాటితే ఇంకా సైడ్ అంతా ఇరాక్ మొత్తం అంతా. చుట్టూ అంతా ఎడారి చూడండి, మొత్తం అంతా ఎడారే, చుట్టూ మొత్తం అంతా ఎడారి. లాస్ట్ ఇది, ఇంకా ఇక్కడి నుంచి అదే లాస్ట్, ఇంక ఇదే, ఇంకా కువైట్ అయిపోతుంది, ఇక్కడి నుంచి కువైట్ అయిపోతుంది. ఓకే, సూపర్ మార్కెట్ ఇది. లోపలికి వెళ్దాం పదండి, లోపల ఎలా ఉందో చూద్దాం. చిన్నది సూపర్ మార్కెట్ ఇది, పెద్దది కాదు. ఇటు సైడ్ మొత్తం అంతా చిప్స్, ఇదంతా వైఫరు బిస్కెట్. ఇటు సైడ్ ఇది మొత్తం, ఇటు సైడ్ మొత్తం అంతా చిప్సే కంప్లీట్గా. ఇంక ఇక్కడ చక్కెర, బియ్యము, నూనె అలాంటివి. కొంచెం చిన్నది, వాడంత పెద్దది కాదు. ఇవి కొంచెం ఫ్రూట్స్ ఐటమ్స్ ఇక్కడ. చిన్నది మార్కెట్ ఇది. ఏమున్నా ఉండకపోయినా మాత్రం ఇవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. బోకులు, కత్తులు ఇవన్నీ. ఎందుకంటే ఇటు సైడ్ ఉన్న వాళ్ళు సిటీకి వెళ్ళరు కాబట్టి వాళ్ళ కోసం ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయి. చూడండి, వంట చేసుకున్నటికి చిన్న చిన్న ఐటమ్స్ మొత్తం అన్నీ ఉంటాయి. ఒకరు ఇద్దరు ఆల్మోస్ట్ ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ గొర్రెలు కాసేవాళ్ళు, పొలాల్లో ఈ సెక్యూరిటీగా ఉండేవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఒకరి కోసం వంట చేసుకున్నట్టుకి చిన్న చిన్నగా ఉంటాయి మొత్తం అంతా. అలాగే ఇంకా ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. ఇదంతా మొత్తం ఇటు సైడ్ అంతా మిల్క్, చీసు అన్నీ. ఇంకా లాస్ట్లో మొత్తం అంతా ఫ్రూట్స్, సారీ డ్రింక్స్, ఇవి అన్నీ మొత్తం అన్నీ. ఇది లాస్ట్లో ఉన్న జమ్య. ఇది అంటే సూపర్ మార్కెట్ ఇరాక్ బార్డర్లో లాస్ట్లో ఉన్నది. రీసెంట్గా కట్టారు, కొత్తగా కట్టారు. అంటే ఓపెన్ అయ్యి 1 ఇయర్ కూడా కాలేదు, రీసెంట్గా కట్టారు. అందుకే చాలా బాగుంది, నీట్గా, చాలా కొత్తగా, పెద్దగా ఉంది. బాగుంటుంది, కొత్తది కాబట్టి బాగుంది, చిన్నదిగా సింపుల్గా బాగుంది.